కాలేజ్ గురించి ఎలా దోపిడీ చేస్తున్నారు, తర్వాత ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఇండస్ట్రీలు రావాలని చెప్పేసి 99 పైసలకు విలువైన స్థలాలు ఎట్లా దోపిడీ చేస్తున్నారు. అలాగే ఈరోజు కేవలం అన్నీ కూడా వారి యొక్క సంపాదన ఏది ఇది అవలంబించకూడదు, ఇది అవలంబించకూడదు అనే పద్ధతిలో ఈ 1.5 సంవత్సరం నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి జరుగుతున్న విషయాన్ని కూడా చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద స్కామ్. ఇది ఎక్కడ కానీ గత ప్రభుత్వం పైన అనేకమైన ఆరోపణలు చేసి, ముఖ్యంగా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఈరోజు ఆ లిక్కర్ స్కామే డైరెక్ట్గా వారికి కావలసిన వారే ఎలా చేస్తున్నారో 3 ప్రదేశాల్లో, ములకల చెరువు కావచ్చు, తంబలపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి గారి వాళ్ళ యొక్క తెలుగుదేశం అభ్యర్థిగా నిలబడి 24లో కూడా ఈరోజు ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉండి ఆ నియోజకవర్గంలోనే ఇవన్నీ కూడా పెట్టి మిషన్లు పెట్టి ఎలా చేస్తున్నారు. అలాగే ఇబ్రహీంపట్నం కానీ నర్సీపట్నంలో కానీ ఎలా చేసినారో కూడా ప్రపంచానికి అందరికీ కూడా తెలుసు కూడా. డైరెక్ట్గా పట్టుబడినారు. ఈ 1.5 సంవత్సరం నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది. ఈరోజు జయచంద్రారెడ్డి అనేవాడు ఎన్నికల సమయంలో మాకు వచ్చాడు, మేము అభ్యర్థిగా ఇచ్చినాము, అతను is covert of YSRCP అంటారు. నేను ఒకటి అడుగుతాను చంద్రబాబు నాయుడు గారికి, నీకు నిజంగా కూడా మా పార్టీ నుంచి వచ్చినప్పుడు నువ్వు టికెట్ ఎట్లు ఇచ్చివి, మళ్ళీ అతన్ని ఇన్ఛార్జిగా అదే తంబళ్ళపల్లికి ఓడిపోయినా కూడా ఇన్ఛార్జిగా ఎట్ట కొనసాగిస్తున్నావు? ఎన్నికల సమయం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మంత్రుల్లో ఒకడో ఇద్దరో కూడా నీ మంత్రివర్గంలో కూడా ఈరోజు ఉన్నారు. ఆ రోజు మా పార్టీ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు కూడా నీ దాంట్లో ఉన్నారు. వాళ్ళు కూడా కోవర్ట్లేనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? నువ్వు మంత్రులుగా పెట్టుకున్నావే, అది కూడా ఆలోచన చేయి. వాళ్ళు కూడా కోవర్ట్లేమో అవుతుంది చంద్రబాబు నాయుడు గారు మా వైఎస్ఆర్సీపీ కోవర్ట్లను పెట్టుకున్నాము, మళ్ళీ వాళ్ళు కూడా అట్లే మళ్ళీ అన్నీ వాళ్ళు చేసే తప్పుడు చేష్టలకి వాళ్ళు చేసే అవన్నీ దిక్కు కూడా ఏమీ కాదు. ఇది వాళ్ళు సులభంగా ఆదాయం చేసేది. అసలుకు ఈ 1.5 సంవత్సరం నుంచి ఎక్కడో మారుమూల్లో కూడా ఎక్కడో సాట దొంగ సారాయి చేస్తున్నారంటే పట్టుబడతా ఉన్నామని చెప్పేసి పెద్ద పెద్ద అక్షరాలతో డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తాటక అక్షరాలతో మీరు ప్రచారం చేసుకుంటున్నారే. మీ పోలీస్ స్టేషన్కి అతి సమీపంలోనే ములకల చెరువులో ఇది జరుగుతూ ఉందంటే మీ దృష్టికి రాలేదంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంతెందుకు, ఈరోజు 70,000కు పైన ఈరోజు వచ్చేసి మీరంతా కూడా లిక్కర్ షాపులంతా కూడా ఎంత కూడా ఏమంటారు దాన్ని, బెల్ట్ షాపులు మీరు పెట్టుకున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే 43,000 ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పేసి ఒకే ఒక స్ట్రోక్తో, పెన్ స్ట్రోక్తో అన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వ ప్రైవేటు కాకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే తీసుకొని రావాలని చెప్పి ఒక నిర్దిష్ట వేళలు కూడా చేసి ఈ సమయంలోనే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే liqour షాపులు కూడా ఓపెన్ చేయాలి. ఆ తర్వాత అనేది కూడా 8 గంటల తర్వాత, రాత్రి 8 గంటల తర్వాత ఎక్కడ కానీ ఓపెన్ చేయకూడదని చెప్పేసి బెల్ట్ షాపులే లేకుండా చేసే చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
పర్మిట్ రూములు కూడా
ప్రభుత్వం. ఎక్కడ కానీ పర్మిట్ రూమ్ లేదు. ఈరోజు 70,000 వచ్చేసి బెల్ట్ షాపులే కాదు, ఎక్కడ చూసినా కూడా పర్మిట్ రూముల పేరిట జిల్లా కేంద్రాల్లో కూడా విచ్చలవిడిగా ఎమ్మెల్యేల, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల యొక్క ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో, ఇది ఆన్ రికార్డ్ నేను చెప్తున్నాను, anantapur దగ్గర నుంచి ప్రతి ఒక్క జిల్లా కేంద్రం నుంచి ప్రతి ఒక్క షాపుల్లో కూడా ఇది జరుగుతున్నది. వాస్తవమా కాదా? అందరికీ తెలిసింది. ఈ డబ్బంతా కూడా ఊరికి అందరూ అంటున్నారు కానీ తెలుగుదేశం వాళ్ళకే కాదు, అధినాయకునికి ఆయన కుమారునికే చేరుతా ఉంది కాబట్టి ఈరోజు జరుగుతూ ఉంది. ఇది ఈరోజు ఒప్పుకుంటున్నారు. ఈరోజు జరిగింది అయితే వాస్తవము. అక్కడ ఇవంతా కూడా బెల్ట్ షాపులే కాదు, ఈరోజు మద్యం అనేది కూడా, కల్తీ మద్యం అనేది కూడా షాపుల్లో కూడా వస్తున్నది మాత్రం వాస్తవం అంటున్నారు. ప్రతి 4 బాటలకు కూడా ఒక బాటల్, లేకుంటే ప్రతి 3-4 బాటలకు ఒక బాటలు వచ్చేసి మద్యం బాటలు వచ్చేసి ఇదంతా కూడా కల్తీ మద్యమే. ఇది ఆన్ రికార్డ్ అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇండైరెక్ట్గా నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు, చర్యలు తీసుకుంటాయంటున్నారు. ఎట్లా తీసుకుంటారు? అంతా మీ వాళ్ళే, నీకే చేరుతుంది ఆదాయం అంతా కూడా. మీ వాళ్ళే ధైర్యంగా చెప్తున్నారు, మమ్మల్ని అంటే ఏం ప్రయోజనం, ఆయన చెప్పింటేనే కదా మేము చేసింది అని చెప్పి మీ వారే చెప్తున్నారు. కాబట్టి ఏమీ లేదు, తప్పకుండా కూడా ఇవన్నీ కూడా ఓన్లీ దోపిడీ, కేవలం వాళ్ళ అధికారంలోకి వచ్చింది అన్ని రకాల దోపిడీ చేసుకోవడమే. భూదందాలు జరుగుతున్నాయి, అట్లే జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా జరుగుతున్నాయి. వాళ్ళ శాసనసభ్యులే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. అది ఈ ప్రభుత్వం యొక్క పనితీరు కూడా ప్రభుత్వం జరుగుతుంది. దాంట్లో మద్యం కుంభకోణం అనేది చాలా పెద్దది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అనేవాడు ఎప్పుడు తీస్తున్నాడు? ఆ రోజు అనేవాడు 55,000, 55 రూపాయలు, 60 రూపాయలకు ఉండే బాటలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు నేను వచ్చి అరికడతానన్నాడు. ఇప్పుడు యాడున్నాడో చెప్పు. దొంగ మద్యం అమ్ముతున్నారు, కల్తీ మద్యం అమ్ముతున్నారు, చనిపోయినారు. ఈ రాష్ట్రంలో నలుగురు చనిపోయినారు, ఎంతోమంది ఆరోగ్యం పాడైతుంది. ఎక్కడున్నాడు పవన్ కళ్యాణ్ గారు? అతనికి చేరాల్సిన ముడుపులు చేరుతూ ఉన్నాయి. అతని ప్యాకేజీలు అనేది కూడా ఉన్నాడు. ప్యాకేజీ ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు పేరు తెచ్చుకుంటా ఉన్నాడు, అదే పనిలో ఉన్నాడు. ఏమీ లేదు, దోపిడీ చేసే విధానం తప్ప మరొకటి ఏం కాదు.